ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నానండి. ఏ ప్రాంతంలో, ఏ దేశంలో ఎక్కడ ఉన్నా నా ప్రభువు మిమ్మల్ని ప్రేమించి, చేయి పట్టుకుని నడిపించి, ఆశ్రయించి ఆయన మన మహిమ ఘనతలో మరి ఇవ్వాలని మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఆశీస్సులు, దేవుడి దీవెనలు మీ కుటుంబ విషయాలు కుమ్మరించాలని ప్రార్థిస్తున్నాం. మా యూట్యూబ్ చూసిన వాళ్ళందరూ కూడా పేరు పేరు వందనాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్స్ పెట్టి అనేక జన్మల కోసం షేర్ చేయండి. రక్షించబడాలి. ప్రతి కుటుంబంలో దేవుడి ప్రేమ, క్రీస్తు నన్ను ఎలాగ ప్రేమించాడు, మీరందరూ కూడా అలా ప్రేమించాలని ఆశతో మనస్ఫూర్తిగా మనసారా మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని ప్రేమించాలని దేవుడి ప్రేమ, ఆయన మరి ఎంత ప్రేమించేవాడంటే ఈ లోకములో చాలా విషయాలు ఎంతో ప్రేమించాడు. రోగులు స్వస్థపరచడు ఆయనే. మరి కుటుంబంలోనూ సమస్యలు తగ్గించాలా, ప్రేమ చూపించాలన్న ఆయనే. నా ప్రభువు ఇప్పుడు సిద్ధంగా ఉంటాడు. నువ్వు చేసే ప్రార్థన ఆలకిస్తాడు. ఆ ప్రార్థన ఎకతగడ ప్రార్థించాలి. అన్ని నామములో గొప్ప నామము క్రీస్తు ప్రేమ, నా యేసయ్య నిన్ను ప్రేమించడానికే. మరి ఈరోజు మరి చిన్న మాట మాట్లాడాలని ఆశపడుతున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. వాక్యముతో మాట్లాడతాక అనేక జన్మ రక్షించి హృదయం పూర్వముగా నాయన మా మాతో అందరితో మాట్లాడి సహాయం తెచ్చండి. ఏ ప్రాంతంలో, ఏ దేశంలో ఎక్కడున్నా నీకు సాక్షాత్తమైన సజీవుడు రక్షకుడు మా కోసం ప్రాణత్యాగం చేసిన తండ్రి నాయన ఆశ్రయించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ ప్రశ్నలు వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజలండి, అందరికి వందనాలు. మరి ఈరోజు అంశము మీ ముందుకొచ్చే మాట్లాడిపోయి హృదయములో కొన్ని విషయాలు చెప్పాలి. మన హృదయములో కొన్ని విషయాలు ధ్యానించాలని ఆశపడుతున్నాను. మన హృదయంలో ఉందండి, చెడ్డ హృదయం ఉంటుంది, యథార్థ హృదయం ఉంటుంది. ఈ చెడ్డ హృదయములో ఉన్నది నశించిపోయే ఆత్మలు. యథార్థ హృదయం అంటే దేవుడు నడిచే మార్గములను. దేవుడు నిన్ను నన్ను ప్రేమించడానికి యథార్థవంతులుగా ఆయన అంగీకరించి నడిపించి సాక్షాత్తు ఆయన మరి మనసిప్పి నిన్ను ప్రేమించి నిన్ను నడిపించాలని ఆశతో వచ్చాడు. మరి చెడ్డ హృదయములో కొన్ని విషయాలు నీకు చెప్పాలనుకుంటున్నాను. మరి ఆదికాండము ఆరు ఐదులో చిన్న మాట ఉందండి. నరులు చెడుతనమును భూమి మీద గొప్పదియు వారు హృదయములకు యొక్క తలంపులకు ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలముకు చెడ్డదని యెహోవాను చూసి తాను భూమి మీదనకు భూమి మీదన నలుగురికి చేసిన ఎడల యెహోవానికి సంతాపమును నొంది తన హృదయములోనికి నొచ్చుకు నొచ్చుకునను. అప్పుడు యెహోవా నేను సృష్టించిన నరులకు నరులతో కూడా జంతువులు పురుగులకు ఆకాశ పక్షుములకు భూమి మీద నుండకుండా తుడిసివేయుదుము. మరి హృదయములున్న చెడ్డ మాటలోను రాకూడదు. ఈ హృదయములను ప్రేమ చూపించే మార్గములు రావాలి. దేవుడు చెడ్డ హృదయము, నరులకి చెడ్డ హృదయం ఉంటుంది. ఆ హృదయం లేకనే దేవుడు నీ హృదయము బాగు చేయాలని. మరి ఆనాడు నోయాకు దినములను మరి మూడు వందల అరవై ఐదు ఏండ్లకు మరి నోవాహుకు దినములో నడిచాడు. నడిచిన దేవుడు తీసుకుని వెళ్ళాడు. అతను తీసుకెళ్ళి లేకపోయాను. మరి మెసుమోతు మరి ఎనభై ఏండ్లకు బతికి దినములకు లెమేలకు కనను. ఆ తర్వాత ఏడు వందల ఏండ్లకు బతికి కుమార్ కుమారులకు మెతులసులకు అన్ని దినములకు తొమ్మిది వందల అరవై ఐదు ఏండ్లకు అప్పుడు అతను మృతి చెందెను. దేవుడితో దేవుడితో నడిచాడు. ఎందుకని? ఒక చెడ్డ హృదయం కాదు, యథార్థ హృదయము. ఈ యథార్థ హృదయము రావాలని దేవుడు ఆశపడుతున్నాడు. నువ్వు చెడ్డ హృదయం అంటే దేవుడు దూర పెడతాడు. ఈ రోజులో చెడ్డ ఎదురవుతుంది, మరి యథార్థ నడుతలేదు. ఎందుకని? యథార్థంగా ఉన్నవాళ్ళు వాళ్ళ హృదయం నడదు. చెడ్డ ఎక్కడ ఎదురవుతే అక్కడే ఆధారపడి మాట్లాడతారు. ఇది నరుల హృదయము. మరి అక్కడ ఏముందండి? నరులకు చెడు తన తన భూమి మీదన గొప్పతనియు, భూమి మీదన గొప్పతనియు అని గొప్ప చెప్పుకోవాలని. ఎక్కడన్నా చెడు జరిగితే ఏం చేస్తారు? అన్ని రకాలు చెప్పుకుంటా వస్తారు. ఒక చెడు జరిగితే ఒక మనిషికి దారక ఒక మనిషి దారక చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. అదే యథార్థ వీడు దేవుడి బిడ్డరా అని, విశ్వాస బిడ్డ చక్కనిగా నీతిమంతుడు యథార్థమంతుకు ఉన్నాడు అని నూటుకు పోటుకు అక్కడక్కడ మాట్లాడతారు. ఈ చెడు అంటే పేదరికిపోతుంది. చెడు తాళుకు బా తాగుడు బానిస అయిపోయి, చెడు మాటలు బానిస అయిపోయి, మరి చెడు క్రియలను మరి అలవాట్లయిపోయి దేవుని ప్రేమ కనిపెట్టుకోలేకపోతున్నారు. దేవుని హృదయము నీకు ఇచ్చాడు. నీ హృదయము పవిత్రమైంది. నీ హృదయము సాక్షాత్ నిన్ను ప్రేమించాడు. నీ హృదయం నువ్వే కాపాడుకోవాలి. నీ హృదయం నువ్వు కాపాడుకొని చెడు మార్గాలు నడుచుకుంటే నువ్వు దేవుణ్ణి నరకలేవు. మరి నోవాహుకు దినములను అలాగా ఆ మూడు వందల అరవై ఐదు ఏళ్ళు దేవుడితో నడిచాడు. మనము కూడా ఈ భూమి మీద ఉన్న ఎన్నకాలమైన మరి దేవుని నడవాలి. నడితేనే కొద్దిగా దేవుడితో నీ హృదయము బాగు చేసేవాడు. మరి అదే విషయములను మరి యథార్థ హృదయము కొన్ని విషయాలు మాట్లాడతానండి. హృదయములో ఉన్న కొన్ని విషయాలను యథార్థ హృదయము. మరి అబ్రాహము మరి అక్కడ దక్షిణ దేశములకు తరలించిపోయి అక్కడ మరి అబ్రాహం భార్య అయిన శారాకు ఆమెకు చెల్లి ఉండేది. కెరాలకు రాజైన అమిలేలకు ఏమిట్లరా ఇరవై ఐదులను అక్కడ ఉందండి. ఈమె నా చెల్లెలు, అతను నాతో చెప్పలేదు, మరియు నాతో కూడా అత అన్న నా అన్న అనను. నేను చేచుతును ఏ దోషము చేయక యథార్థ హృదయములో ఈ పని చేచితిని అనను. అందుకు దేవుడు అవును, యథార్థ హృదయములతో దీని దీని చేచితిని నేను ఎరుగుతును, మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించితి, అందుకని నేను నిన్ను ఆమెకు ముట్టనివ్వలేదు. కాబట్టి మనుషుల భార్యకు తిరిగి అప్పగించిన అతడుకు ప్రవర్తనకు నీ కొరకు ప్రార్థన చెయ్యును. బతుకు దినములకు ఆమెకి నీవు ఆమెకు అప్పగించాలా, నీవు వీరందరూ నిశ్చయముగా చచ్చెదరు, తెలుసుకొందరు. యథార్థ ఈ యథార్థ హృదయము ఉండాలి. మరి యథార్థ హృదయములంటే అబ్రహాం భార్య ఎప్పుడు అబ్రహాము లోబడి ఉండేది యథార్థంగా. మీరు ఇక్కడ చిన్న మాట అదే, అబీమెలెకుకు ఆమె చెల్లె శారా చెల్లి. మరి ఆవిడికి ఇటు నీతి గలక హతము చేయలేదువా? ఈ రోజుల్లోనూ నీతి యథార్థ ఉండే ఉండొచ్చు. అక్కసనులను ద్రోహముకు ద్రోహం చేసుకుంటున్నారు. అక్కని చెల్లెల్ని ప్రేమిస్తలేదు, చెల్లి అక్కని ప్రేమిస్తలా. మరి చెల్లి మరి అబ్రహాము భార్య అయిన శారా అబీమెలెకు చెల్లి ప్రేమ చూపించి యథార్థముగా ఉండాలని మరి నువ్వు చేసితివి నేను ఎరుగుతును అని మాటకి ఈ యథార్థత హృదయము ఎక్కడున్నా ఉండాలి. నువ్వు ఎక్కడ ఏ పని చేసినా ఏ జాబులు చేసినా యథార్థ హృదయము ఒక శారా అమిలేకులుగా నడిపించే భాగ్యము దేవుడు కృప మాకు తోడే ఉండని ప్రార్థన పూర్వకంగా నడవాలి. ఈ యథార్థ లేనిది నువ్వు జీవించలేవు. దేవుడు నిన్ను నన్ను నీతిమంతుల్ని యథార్థమంతుల్ని మరి దేవుడు చూపించటానికే ఈ లోకానికి వచ్చాడు. మరి ఆనాడు మరి అనేక దినములను దేవుడితో నడిచాడు, మూడు వందల పైనే. అలా కూడా మరి ఈ రోజు కాలములను దేవుడు నడిచేవాళ్ళు లేరు.
యథార్థగా మరి చెడు మార్గంలో నడుతున్నారు. నీ హృదయంలో ఉన్న కొన్ని విషయాలు ధ్యానించాలని ఈ వచనం చెప్పాను. కఠిన హృదయము, కఠిన హృదయములను నిర్గమనంలోను ఏడు మూడులోకి వెళ్తే అక్కడ చిన్న మాట ఉంది. కఠిన హృదయము, కఠిన హృదయం అంటే దేవుడు నడిచే భాగ్యములను కఠిన హృదయం నడవాలి. దేవుడు నిన్న నన్ను ఎంచబడ్డాడు, కొనుక్కున్నాడు, తన రక్తముతో ఎంచుకున్నాడు, కొడుకుని ఆయన ఎలా చలించాడు. అలా కూడా మనం దేవుని యందు విశ్వాస మార్గంలో ఎలా చలించాలి. యథార్థత, చెడు పక్కన పెట్టండి. ఈ యథార్థత నువ్వు హృదయంలో కఠినమైన ప్రేమ రావాలి. అప్పుడే దేవుని క్రియలు చూస్తావు. ఈ సత్యమైన విషయాలు తెలుసుకోవాలని ప్రభు పేరట మీరు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా మన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, ఈ హృదయముల యథార్థ హృదయం ప్రభా నాయన మాకు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. చెడు మార్గములు, చెడు హృదయములు ప్రభా, అయ్యా తాగుడు బానిస అయిపోయా చెడు మార్గములు ప్రభా ఎన్నో మంది ప్రభా నైనా ఉన్న తండ్రి, ఆ చెడు మార్గములు తీసివేసి యథార్థ హృదయం దయచిన ప్రభా, కఠిన హృదయములు ప్రభా నీ ఆత్మసారంగా నడిపించే అయా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించి ప్రతి హృదయములో మార్పు, సమాధానం, ఐక్యతగా ఇవ్వమని నీ సాక్షి నిలబెట్టుకోమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రజలండి, దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించను గాక. ఆమేన్.